హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె సీనియర్ విభాగానికి ఈ జత రావడం జరిగిందన్న. ఈ జత వివరాలు వచ్చేసి MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు ఈ యొక్క అల్లాడుపల్లె సీనియర్ విభాగానికి రావడం జరిగింది. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత అన్న. సీనియర్ విభాగంలో ఎక్కడ వెళ్ళినా కూడా బహుమతి సాధిస్తూ వస్తున్నాయి. వీరికి మొత్తం రెండు జతలు రావడం జరిగింది.
నువ్వు ఇక్కి పూకు పూగా నాకు ఇది పెద్ద లుచ్చాప్ నంబర్. ఇది దీంతో ఏమో దాంట్లో ఏమో, దీంతో ఏమో ఉంది.
MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి గిత్తలన్న. వీరి మొత్తం రెండు జతలు రావడం జరిగింది.
కాళ్ళు చేతులు ఏమంటారా?
సైకిల్ వచ్చింది.
ఎవరైనా ఎక్కలేదు.